హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి డైలీ రొటీన్ వ్లాగ్ అండి, మార్నింగ్ వ్లాగ్. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇవాళ అయితే ఇల్లు క్లీన్ చేసేయండి. ఎప్పుడో వినాయక చవితికి అయితే క్లీన్ చేసా కదా, ఇవాళ అయితే ఇల్లు క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ ఇంకా వంట అయితే చేసి పండుకి బాక్స్, ఇంకా వాళ్ళ డాడీకి కూడా బాక్స్ పెట్టేశాను. ఇవాళ వచ్చేసి గురువారం అండి. ఈ వ్లాగ్ వచ్చేపటికి గురువారం వ్లాగు. ఇంకా ఆ రోజు అయితే తలస్నానానికి కుంకుడుకాయలు అవి పెట్టేసుకున్నాను. పండుగ అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. 8:30 అట్లా అవుతుంది టైము. ఇంక ఈరోజు ఇడ్లీ అయితే వేసా కదండి, ఇంకా పండుగ అయితే టిఫిన్ పెట్టేశాను. షింక్లో వచ్చేసి గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి, తోమాలి. ఇంక ఇక్కడ వచ్చేసి పండు స్కూల్కి అయితే బయలుదేరాడండి. ఇంకా తను క్యారేజీ బాస్కెట్ అంటే చూడమని చెప్తున్నాడు. తను ఇష్టపడి తెచ్చుకున్నాడు షాప్లో అయితే, అది నచ్చిందని చెప్పేసి దాన్నే పట్టుకెళ్తున్నాడు స్కూల్కి అయితే బాక్స్ పెట్టుకొని. ఇంకా అదైతే బ్యాగ్ చూపిస్తున్నాడండి. ఇంకా కిందకైతే దిగుతున్నాడు. 9 అయితే అవ్వింది. పండు వాళ్ళ డాడీ ఇంకా పండుని పంపించి వచ్చేసి కూర్చున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసేసి షర్ట్కి బటన్ అయితే పోయిందంట, కుట్టమని చెప్తున్నారు. ఇదివరకు అయితే బటన్స్ అవి పోయినా వెంటనే కుట్టేదాన్ని, ఇప్పుడు కొంచెం వర్క్ అయితే ఎక్కువైపోయి ఇంకా అలా కుట్టలేకపోతున్నాను. ఈరోజైతే ఇంకా కుడుతున్నా అండి షర్ట్ బటన్ అయితే. ఇంకా మిషన్ వర్క్ కూడా కొంచెం లేట్ అయిపోతుందండి. వీడియోస్ చేసుకోవటం, ఇంట్లో పని చేసుకోవటం, పండుని చూసుకోవటం, వీటితో ఇంకా నాకైతే టైం అయితే కుదరతలేదు కొంచెం. ఇంకేం చేస్తాం చూడండి, ఇంకా టైం మేనేజ్ చేసుకొని ఇంకా అట్లాగా పని చేసుకుంటా ఉన్నాను. ఇంతలో ఉల్లిపాయల అబ్బాయి వచ్చాడు. ఎట్టైనా ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నా కదా, పాత డబ్బాలు, ఆయిల్ డబ్బాలు, ఇంకా ఖాళీ డబ్బాలు అంటే ప్లాస్టిక్ డబ్బాలు అండి, అవన్నీ ఉంటే ఉల్లిపాయల అబ్బాయికి వేసేసాను. ఇంకా సందు అయితే ఖాళీ అయింది, వంటగది పక్కన సందు. ఇంకా సందు కూడా కడగాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా పైకి అయితే వచ్చి ఆరేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే ఆరేసామంటే ఇంకా ఇంట్లో పని చేసుకోవచ్చు. ఎండ కూడా బాగా వేస్తుంది కదా, తొందరగా పెద్దల కాడ బట్టలు అయితే ఉతికేసి ఆరేసాను. ఇక షింక్లో వచ్చేసి గిన్నెలన్నీ ఖాళీ చేసేసేస్తున్నా అండి. కూరలు ఉంటే కూరలు అవి గిన్నెలో పెట్టేసుకొని, రైస్ కూడా వేరే గిన్నెలో పెట్టేసుకొని మొత్తం ఖాళీ చేసి సింక్లో అయితే వేసేస్తున్నాను. పండుకి వాళ్ళ డాడీకి బాక్స్ అయితే పెట్టా కదండి. ఇక నా వరకే ఇంకా రైసు ఇంకా కర్రీ అయితే ఉంది. ఇంకా అవి కూడా సపరేట్ గిన్నెలో పెట్టేసుకున్నా కదా. ఇంక ఇల్లు అయితే క్లీన్ చేశాక గిన్నెలు అయితే తోముదామని చెప్పేసి ముందైతే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ టీవీ దగ్గర చూసారా ఎన్ని అయితే ఉన్నాయో, ఆ వస్తువు ఆ వస్తువు అలా ఒక్కొక్కటి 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 అలా. ఎక్కువ పండునే అండి. పండు పెన్నులు, పెన్సిళ్ళు, ఇంకా ఆ పూసల దండలు అవన్నీ కూడా పండు వస్తువులు అనమాట. మాకు గిల్ట్ వస్తువులు అంటే 1 గ్రామ్ గోల్డ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళ దగ్గర అయితే తీసుకొస్తా ఉంటాడు వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ దగ్గర తీసుకొస్తాడు పూసల దండలు. ఇంకా వేరే వేరే 1 గ్రామ్ గోల్డ్ ఉంటాయండి. అవన్నీ తీసుకొచ్చి అలా పోగు చేస్తూ ఉంటాడు అనమాట. మెడిసిన్ కూడా ఇక్కడే పెడతామండి. మెడిసిన్ ఎందుకంటే ఇంకా మాది టీవీ గదిలోనే బెడ్రూమ్ కూడా, ఇంకా మెడిసిన్ అయితే వేసుకోవాల్సినవి ఉంటాయని చెప్పేసి ఎదురుగుండా కనబడతాయి అని చెప్పేసి ఇంకా టీవీ దగ్గర ఒక పక్కన అయితే పెడతాను. ఇంకా ట్యాబ్లెట్లు, ఇంకా ఆయింట్మెంట్లు, ఇంకా అలా వగేరా వగేరా అన్నీ కూడా టీవీ దగ్గర ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయితే వచ్చేసినాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. అవన్నీ ఉండటం వల్ల ఏమంటే దుమ్ము అనేది టీవీ టేబుల్ మీద అయితే అట్లా ఉండిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా టీవీ కూడా తుడుస్తున్నా అండి. ఇంకా దుమ్ము అయితే క్లీన్ చేస్తాను కదా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ అక్కడ సర్దుకోవాలి. ఇంకా క్లాత్ అయితే కొంచెం తడుపుకొచ్చేసేసి శుభ్రంగా క్లీన్గా అయితే తుడుస్తున్నాను. ఈ మెడిసిన్ అనేది ఈ బాస్కెట్లో పెట్టుకుంటా అండి. ఒకటి ఒకటి అట్లా పెట్టుకుంటాను అనమాట. మనకి చేతికి అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే నేను ఇలా పెట్టుకుంటాను. పండుగకి ఎప్పుడైనా జ్వరం వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా మందులు అయితే ఎత్తుక్కోకుండా ఉంటుందని ఇట్లయితే సెట్ చేసుకుంటా అండి. ఆయింట్మెంట్లు ఇంకా అట్లాగా ఎక్కువ వాటికి నోట్లో పొక్కులు అనేది వస్తూ ఉంటాయి, నోటిపోత. ఇంకా దానికి సంబంధించిన ఆయింట్మెంట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా జ్వరం వచ్చినప్పుడు చూస్తానికి ఇంకా ఇట్లా పెట్టుకుంటాం అన్నమాట. ఇంక ఇవి వచ్చేసి మునగ గింజలు అండి. ఆయుర్వేదం దాంట్లో మునగ గింజలు అయితే ఇచ్చారు పండుగ అని చెప్పేసి అలా ఇచ్చారు. మునక్కాయ ఉంటుంది కదా, ఆ గింజలు అనమాట. వాళ్ళు వేరే సిరప్లో ఊరబెట్టేసి ఇచ్చినట్టున్నారు. ఇంకా అవైతే ఏమంటేనే అవి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా వినాయక చవితి అప్పుడండి ఇల్లు క్లీన్ చేశాను. మళ్ళీ 20 డేస్ అయితే అవుతుంది కదా, ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. ఇంకా మనం వారానికి ఒకసారన్నా మనం దులుపుకుంటూ ఉండాలి. నాకు కుదరక ఇంకా అలా డిలే చేసుకుంటూ ఇంక 20 రోజులు అయితే అయ్యింది. ఇంక ఇప్పుడైతే దులుపుతున్నాను అనమాట, తుడుస్తున్నాను. కబ్బోర్డులు కూడా తుడుచుకోవాల్సిందే అండి ఎప్పటికప్పుడు, అప్పుడైతేనే నీట్గా అయితే ఉంటాయి. కబ్బోర్డుల మీద దుమ్ము ఉందంటే ఇంకా కబ్బోర్డు బాగోదు. ఇంకా ఎప్పటికప్పుడు తుడుచుకుంటా, ఫ్యాన్లు తుడుచుకుంటా ఉంటేనే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ఈసారే అండి కొంచెం లేట్ అయిందనమాట ఇల్లు క్లీన్ చేసుకోవటము. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను. ఫ్యాన్ కూడా కొంచెం దుమ్ము పట్టేసినట్టుగా ఉంది. ఇంకా అందినంత వరకు అయితే నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. లైట్ల దగ్గర అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే చాలాసార్లు నాకు చీపురు తగిలి బల్బులు అయితే పగిలిపోయినాయి, కింద పడిపోయి. ఇంకా అక్కడైతే నాకు చాలా భయం అనమాట, ట్యూబ్ లైట్ల దగ్గర కానీ బల్బుల దగ్గర కానీ దులపటం అనేది. కొంచెం తగిలినా కానీ అవి అయితే కింద పడిపోతాయి. అక్కడైతే కొంచెం జాగ్రత్తగానే మనం దులుపుకోవాలి. తర్వాత ఇంకా తలుపులు అండి, తలుపులు కూడా క్లీన్ చేసుకోవాలి కదా. మనకి తలుపుల మీద ఇప్పుడు వర్క్ అనేది వస్తుంది. ఇంకా ఆ వర్క్లో కూడా దుమ్ము అనేది పెరిగిపోయిద్ది. మనం క్లాత్ పెట్టేసుకుని దులుపుకుంటా తుడుచుకుంటూ ఉండాలి. ఇంకా వినాయక చవితికి కట్టిన మామిడి మండలు ఇంకా పువ్వులు అవన్నీ అట్లే ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయితే తీసేసేసి ఒకసారి గుమ్మాన్ని కట్టిన తోరం కూడా ఉంది కదండి, దాన్ని కూడా దులుపుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం ఎంత చీపురుతో మనం క్లీన్ చేసిన అవ్వదు, ఒక్కోసారి క్లాత్ కూడా వాడి దులుపుకోవాల్సి వచ్చింది. తలుపులు వెనకమాల కూడా కొంచెం దుమ్ము అయితే ఉంది, క్లీన్ చేసుకుంటున్నాను. ఇక మధ్యాహ్నం అయితే 1 గంట అట్ట అవుతుందండి. నాకైతే భోజనం అయితే చేయబుద్ధి కాలేదు. ఇక అందుకని చెప్పేసి ఇంకా దోశ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 దోశలు అయితే వేసుకొని అల్లం చట్నీ అయితే ఉంది. ఇంకా అల్లం చట్నీతో అయితే టిఫిన్ చేసి మళ్ళీ మొదలు పెట్టాలి. కొంచెం అయితే ఉంది. ఈ ఒక్క రూము అవటానికే నాకు టైం సరిపోయిందండి. ఇంకా వంటగది అయితే ఉంది. ఇంకా ఒక రోజు అయితే మళ్ళీ వంటగదిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఏదైనా ఇల్లు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుందండి. మనం ఒక రోజు కాకపోయినా ఒక రోజు బద్దకిచ్చినా అట్లా మనం ఎప్పుడైనా కొంచెం వారానికి మనకు 10 రోజులకు ఒకసారి ఊరికి అలా క్లీన్ చేసుకుంటే మనకి ఇల్లు అనేది చాలా నీట్గా అయితే కనపడిద్ది. ఇక టిఫిన్ అయితే చేస్తా కదండి. ఇంకా బెడ్షీట్ అయితే మార్చాలి. ఎందుకంటే పైన మనం కబోర్డ్లు అవి తుడిసినా, ఫ్యాన్ అయితే తుడిసినా ఇంకా దుమ్ము అయితే మటుకి మనకి ఆ బెడ్షీట్ మీద పడిద్ది కాబట్టి నేను బెడ్షీట్ అయితే మార్చుకుంటున్నాను. బెడ్షీట్కి వచ్చేసి నేను నాలుగు పక్కల కూడా ఇలా ముళ్ళు అయితే వేస్తా అండి. ఇలా ముళ్ళు వేయటం వల్ల మనకి బెడ్షీట్ అనేది వేసింది జరగదు, మనకి పర్ఫెక్ట్గా అలాగే ఉంటుంది. ఇట్లా నాలుగు పక్కల కూడా మనం ఇలా ముళ్ళు వేసుకుని బెడ్షీట్ అయితే వేసుకోవచ్చు. ఇంకొకసారి అయితే బెడ్షీట్ తీసేసేసి ఇంకా వేసే బెడ్షీట్తో ఒకసారి దులుపుకున్నామంటే దుమ్ము అయితే మంచం మీద కూడా ఏమైనా ఉన్నా కానీ క్లీన్ అయిపోద్ది. ఇక చూడండి, నేనైతే ఇట్లా నాలుగు మూలలు కూడా నేను ఇట్లా ముళ్ళు అయితే వేసుకుంటాను. ఇప్పుడు వచ్చే బెడ్షీట్లకి మనకి ఎలాస్టిక్ అయితే ఉంటుంది కాబట్టి బెడ్షీట్ మనం తొడిగేసేయచ్చు పరుపుకి. ఇప్పుడు ఎలాస్టిక్ అంటే ఎలాస్టిక్ లేని బెడ్షీట్లు కూడా ఉంటాయి కదండి, ఇలాగా ఆ ఎలాస్టిక్ లేని బెడ్షీట్లకి ఇలా నాలుగు పక్కల కూడా మనం ముళ్ళేసేసేసి ఇలా తొడిగామంటే మనకి బెడ్షీట్ అనేది మళ్ళీ మనం తీసే వరకు కూడా నీట్గా అయితే ఉంటుంది. అక్కడక్కడ మనకి ముడతలు అనేది ఉండదు, ఇట్లా అయితే ఉంటుంది. ఇక మంచం కింద నవారు మంచం కూడా ఉంటుందండి. ఇంకా ఈ మంచం కూడా వాడతాము, వేసుకుంటాము నైట్ పూట అయితే. మంచం కింద తోసాం కాబట్టి దుమ్ము అనేది మంచానికి కూడా ఉంటుంది. ఇంకా ఇది కూడా దులుపుకోవాల్సింది నేను. ఇక మంచం కింద తోస్తాం కాబట్టి మధ్యలో మనకి రాడ్కి అనేది చెప్పేసి మేము కాటన్ క్లాత్ అయితే ఇలా చుట్టామండి. ఎందుకంటే తోసేటప్పుడు రాయి అనేది కింద ఫ్లోర్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ బోర్డు వచ్చేసి పండుదండి. ఇంకా అక్షరాలు నేర్చుకునేటప్పుడు అంటే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ అప్పుడు పండుకి వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చారు. అప్పుడప్పుడు రాస్తాడండి, వాడతాడు ఈ బోర్డు కూడా. ఇదైతే మంచం పక్కన అట్లా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇంకా దానికి కూడా కొంచెం దుమ్ము అయితే ఉందని చెప్పేసి క్లాత్తో క్లీన్ చేశాను. ఇంకా మంచం కింద చూడండి ఎంత ఎంత వస్తుందో బయటికి అయితే. మనం ఊడ్చినప్పుడల్లా ఎంతో కొంత మంచం కిందకి వెళ్తానే ఉంటుందండి. ఇక మంచం కింద నుంచి శుభ్రంగా ఊడ్చుకొచ్చిన తర్వాత మళ్ళీ మంచం పెట్టేసేసి మొత్తం ఒకసారి రూమ్ అయితే ఊడ్చుకొస్తున్నాను. పండు కూడా కాగితాలు చించేసేసేస్తూ ఉంటాడండి. ఇంకా పెన్సిల్ చెక్కుతాడు, పెన్సిల్ చెక్కినవి అట్లా వేస్తూనే ఉంటాడండి ఏదో ఒకటి. ఇంకా పండు కూడా చెత్త అయితే.
ఇంకా అట్లా అట్లా ఇంకా మనకి పేరుకుపోతానే ఉంటుంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే. ఇక బెడ్రూమ్ అయితే అయిపోయిందండి. ఇక వంటగది అయితే ఉంది. వేస్ట్ అయితే ఓడవంగా ఎంత అయితే వచ్చింది. ఈ గది క్లీన్ చేస్తే ఇలా అయితే ఉంది చూడండి, ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇంకా ఈ టేబుల్ వచ్చేసి పండుకి థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు వర్క్ చేసుకోవటాకని చెప్పేసి, చదువుకుంటాకని చెప్పేసి ఈ టేబుల్ అయితే తీసుకున్నాము. ఏదైనా మనం ఇల్లు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇక వంటగదిలోకి అయితే వచ్చేసాను. అప్పటికి 3 అయ్యింది, ఆఫ్టర్నూన్ 3 అయితే అయింది. ఇంకా 4 కల్లా పండుని తీసుకురావటానికి వెళ్ళాలండి. ఇంకా అందుకని చెప్పేసి గబగబా గిన్నెలు అయితే కడిగేద్దామని చెప్పేసి షింకు నిండిపోయి ఇంకా గట్టు మీదకైతే వచ్చేసినాయి. ఇంకా నిన్నటి తొమ్మిది సామాన్ అయితే ఉన్నాయండి అంట్ల బుట్టలో, అవి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను. ఇంకా బుట్టలో సామాన్ అయితే సర్దేసుకొని ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నాను అండి. ఇంకా పండుని తీసుకొని మాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ అయితే ఉన్నారండి, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. వాళ్ళైతే ఎప్పటి నుంచో రమ్మంటున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. గిన్నెలు అయితే కడిగేసేసేసి ఇంకా పండుని తీసుకొని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇక గిన్నెలు అయితే కడిగేస్తున్నా అండి. నాకు గిన్నెలు తోమేపాటికి గంట పైన పట్టింది, అంటే గంట కాదులేండి, పావు గంట అట్ట పట్టింది. ఇంకా దేవుడి సామాను కూడా కడిగేసుకున్నాను, దేవుడి కూడా క్లీన్ చేసుకున్నా అండి. ఇంకా పండు దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫ్రెష్ అప్ అయిపోయి పండుని తీసుకొత్తకైతే వెళ్ళాలి. వెళ్ళి ఇంకా అటు నుంచి అటు చెప్పా కదండి ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పేసి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళు రాఖీ పండక్కి రాఖీ పంపించారండి. వాళ్ళ అమ్మాయి వచ్చేసి ఆస్ట్రేలియాలో ఉంటుంది. తను ఆస్ట్రేలియా నుంచి రాఖీ అను ఇంకా పండుకి గిఫ్ట్ ఇంకా పంపించారు. ఇంకా ఎప్పటి నుంచో రమ్మంటున్నారండి, పంపించామని చెప్పేసి, లేకపోతే తను తెస్తా అన్నారు. ఇక వద్దులే మేమే వెళ్దామని చెప్పేసి పండు మనమే వెళ్దాం అమ్మ ఆంటీ వాళ్ళ ఇంటికని ఇంకా అంటే ఇక మేమే అయితే వచ్చాము. ఇంకా తనే కడుతున్నారు. వాళ్ళ అమ్మాయి అండి, బొట్టు పెట్టారు కదా, వాళ్ళ అమ్మాయి ఆస్ట్రేలియా నుంచి పంపించారనమాట పండు కోసం రాఖీ అయితే. ఇంకా తనైతే ఆంటీ మీరు కట్టేయండి అక్కలేదు కదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి తనే కడుతున్నారండి. పండు చిన్నప్పటి నుంచి వీళ్ళ ఇంటి దగ్గర అలవాటు అండి, వీళ్ళతో ఎక్కువ ఉంటాడు పండు అయితే, చాలా అలవాటు చిన్నప్పటి నుంచి కూడా పండుకి. పండు అన్న వాళ్ళకు కూడా అంతే ఇష్టం అండి. ఇంకా అప్పుడప్పుడు రమ్మంటారు. ఇంకా పండు సొంత వాళ్ళ పిల్లలలోనే చూసుకుంటారండి పండునైతే మటుకి. ఇదైతే వాళ్ళ ఇల్లు అండి, వాళ్ళ ఇల్లు అయితే ఇట్లా అయితే ఉంది. ఇంకా అక్కడ ఒక గంట సేపు, గంటన్నర వరకు పట్టిందండి. ఇంకా మేము వాళ్ళ ఇంటి దగ్గర ఒకసేపు స్పెండ్ చేసి ఇక ఇంటికి అయితే వచ్చేసాము.
ఇంకా పండు అయితే ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాడు కదా, ఇంకా కాసేపు ఉందామమ్మా అంటే ఇంకా ఉన్నాము. అక్కడ నుంచి వచ్చేవాటికి మళ్ళీ 7 అట్లా అయిపోయింది. మేము బయట కొంచెం పని ఉండి పని అయితే చూసుకున్నామండి. ఇంకా టైం అయితే లేదని చెప్పి టైం వచ్చేసి 8 to 8:30 అట్లా అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా ఇంటికి వెళ్ళి వంట కూడా చేసే పరిస్థితి లేదులే అని చెప్పేసి ఇంకా గోసేవ ఉందండి మా దగ్గరలో అయితే ఈ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకి టిఫిన్స్ ఉంటాయండి, మిల్లెట్స్తో చేసిన టిఫిన్స్ అయితే దొరుకుతాయి. ఇంకా ఇప్పుడైతే అందరూ మిల్లెట్స్ సంబంధించిన ఫుడ్డే తింటున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మేము జొన్న రొట్టె అయితే తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే ఇడ్లీ ఇంకా దోశ రొట్టెలు ఉన్నాయి, మిల్లెట్స్తో చేసిన దోశలు, ఇంకా పెసరట్టు, ఉల్లి దోశ, ఇంకా అలాంటివి కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా రొట్టెలు అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. మెంతి చపాతి, మునగాకు చపాతి, జొన్న రొట్టి, మళ్ళీ అట్లాంటివి ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ పరంగా కూడాను, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ, కానీ హెల్దీ ఫుడ్ అండి. ఇంక ఇక్కడ లోపలైతే మనకి కూరగాయలు ఇంకా కొన్ని సరుకులు అయితే ఉంటాయి, ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంకా ములక్కాయలు అవి తీసుకున్నామండి. కూరగాయలు అయితే ఎట్లా అయితే మనకి బాస్కెట్లు అయితే పెడతారు. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా కొన్ని రకాల సామాన్లు అంటే మనకి ఇంట్లో వాడుకునే వస్తువులే అండి, ఇంకా అవైతే ఉంటాయి. ఇక్కడ ఏమో ఇనప బాండీలు, ఇంకా ఐరన్కి సంబంధించిన పాత్రలు ఇంకా అట్లా ఉన్నాయి. ఇంకా పండు వాళ్ళ డాడీ అయితే చూస్తున్నారండి మా వారైతే. ఇవి వచ్చేసి రాయి పాత్రలు అండి, రాయితో తయారు చేస్తారు కదా పాత్ర అట్లాంటివి అనమాట. ఇంకా ఇది వచ్చేసి గుల్కంద అండి. గుల్కంద అయితే మేము ఎక్కువ వాడతాము. అయితే అదివరకు మేము ఒక బాటిల్ అయితే తీసుకున్నాము సీసా, అదైతే అయిపోయింది. ఇంకా ఇదైతే రెండో బాటిల్ అండి. ఇంకా తీసుకుందాం అని చెప్పేసి తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి 180 రూపాయలు, 170 ఉందండి రేట్ వచ్చేసేసి. ఇక్కడ వచ్చేసి మట్టి పాత్రలు కూడా అమ్ముతారు. ఇది వచ్చేసి చాలా బాగుంది, కాస్ట్ అని చెప్తారు కానీ తీసుకోవాలి. ఇక్కడ గోసేవలని ఒక రోజు అయితే వచ్చేసి ఇవాళ అయితే తీసుకోలేదు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. బాయ్ అండి.